నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 106. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ప్రవీణ్ గారు, నేను సార్తో ఒకసారి మాట్లాడాలి అని వర్ణిక ఫాస్ట్గా మహి క్యాబిన్ వైపు అడుగులు వేయగా, ఏం మాట్లాడుతుంది పిల్ల, ఫస్ట్ డేనే సార్తో అక్షింతలు వేయించుకుంటుందా ఏంటి తనలో తానే అనుకుంటూ ఆమె వెనుకే వెళ్ళి బయట సోఫాలో కూర్చున్నాడు ప్రవీణ్. డోర్ ఓపెన్ చేసి మే I come in sir అంది. లాకర్లో ఫైల్స్ చూస్తున్న మహి వెనక్కి తిరిగి చూసి ఎస్ కమిన్ అన్నాడు. సార్, మిమ్మల్ని ఒక విషయం అడగాలి చేతులు నలుపుకుంటూ మెల్లిగా అడిగింది. ఆమెను తదేకంగా చూసి ఓకే అడుగు అంటూ అతని సీట్లో కూర్చొని కూర్చోమన్నట్టుగా చైర్ వైపు చూపించడంతో కూర్చొని ఎలా మొదలు పెట్టాలో అర్థం కాక గోలు గిల్లుకుంటూ ఉన్న ఆమె వైపే ఏమడుగుతుందా అని ప్రశ్నార్థకంగా చూస్తున్నాడు మహి. వర్ణిక కొన్ని క్షణాల మౌనం తర్వాత ధైర్యం తెచ్చుకుని అతని వైపు చూసి, సార్, మీరు పిఏగా నన్ను ఎందుకు సెలెక్ట్ చేశారో తెలుసుకోవచ్చా పొలైట్గా అడిగింది. మహి చిన్నగా నవ్వి, good question, I will tell you. ఈ కంపెనీలో నీ క్వాలిఫికేషన్కి సంబంధించి system operator, receptionist and PA ఈ 3 పోస్టులు ఉన్నాయి. వాటిలో నిన్ను పిఏగా మాత్రమే అపాయింట్ చేయడానికి I have a reason. Mahi ఏం చెప్తాడా అని ఈగర్గా చూస్తుంది Varnika. We are in a competitive business. మన కంపెనీకి ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉంది. దాంతో many big government and private projects మనకు వస్తున్నాయి. ఈ ఫీల్డ్లో ఉన్న అన్ని కంపెనీలు నిజాయితీగా వర్క్ చేయవు. మన కంపెనీ సీక్రెట్స్ తెలుసుకొని వాళ్ళ బిజినెస్ డెవలప్ చేసుకోవడం, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కొట్టేసి మనల్ని డిఫేమ్ చేయడం, ఇలా ఇల్లీగల్గా చాలా ఇష్యూస్ ఉంటాయి. Generally important documents and company secrets అన్నీ నా అండర్లో ప్రొటెక్టెడ్గా ఉంటాయి. నా తర్వాత వాటికి యాక్సెస్ ఉండేది పిఏకి మాత్రమే. సో నా పిఏ ఖచ్చితంగా సిన్సియర్గా, నిస్వార్థంగా, రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ కోసం వెళ్తూ రోడ్డు మీద ఎవరో తెలియని వ్యక్తికి యాక్సిడెంట్ జరిగితే ఇంటర్వ్యూనే ముఖ్యమని స్వార్థంగా ఆలోచించకుండా మానవత్వంతో అతని ప్రాణాలు కాపాడావు. I really impressed with your nature and నీ నడవడిక, మాటలను బట్టి నీ సిన్సియారిటీ అర్థమైంది. ఆ మాటలకు వర్ణిక పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. అందులోనూ జాబ్ నీడ్లో ఉన్నావు. ఛాన్స్ ఇస్తే యూటిలైజ్ చేసుకుని సిన్సియర్ అండ్ రెస్పాన్సిబుల్గా వర్క్ చేస్తావని నాకు అనిపించింది. I'm not 100% sure. ఒకవేళ మీలో ఈ క్వాలిటీస్ ఏం లేకుండా ఉండి ఈ పోస్ట్కి మీరు అన్ఫిట్ అనిపిస్తే చెప్పండి. I will replace you. And one more thing, personal assistant అంటే కంపెనీ విషయాల వరకు మాత్రమే అని సూటిగా చూస్తూ చెప్పి అతని సీట్కి ఆనుకున్నాడు మహి. అతని మాటలకు ఆమెకు గీత మాటల వల్ల కలిగిన అనుమానం తీరిపోయి మనసు కుదుటపడింది. No sir, I'm fit for the post. నేను సిన్సియర్గా వర్క్ చేస్తాను. జస్ట్ తెలుసుకోవాలని అడిగాను అంతే సార్ అంది కంగారుగా. మాటలతో చెప్పడం కాదు, యాక్షన్లో చూపించాలి.
పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే ఏ క్షణమైనా నిన్ను ఫైర్ చేసే రైట్ నాకుంది. సో గివ్ your 100% అన్నాడు. కూల్గా చెప్పిన చిన్నపాటి వార్నింగ్లా వినిపించిన మాటలకు కొద్దిగా బెదిరిపోయి అలాగే సార్, thank you అంది. ఇంకా ఏమైనా అడగాలా? Nothing sir. Okay, you can go now Mahi చెప్పడమే ఆలస్యం. ఓకే సార్ అని ఫాస్ట్గా బయటకు వెళ్ళిన వర్ణికను చూసి మహి చిన్నగా నవ్వుకోగా వర్ణిక తల కొట్టుకొని, పిచ్చి వర్ణ, నీ అదృష్టం బాగుండి మంచి జాబ్ వచ్చింది. వేరే వాళ్ళ మాటలు విని సార్ని క్వశ్చన్ చేసి కూల్గా ఉన్న ఆయనకి బీపీ తెప్పించావు అని మనసులో తిట్టుకుని, బట్ సార్ నిజంగా జెంటిల్మ్యాన్లా ఉన్నారు అనుకుంటూ ఎదురుగా చూసిన వర్ణికకు తనని చూస్తూ కనిపించాడు ప్రవీణ్. బాగా అయిందా అన్నట్టున్న అతని చూపులకు బలవంతంగా ఒక నవ్వు నవ్వి పదండి ప్రవీణ్ గారు అంది. క్లారిటీ వచ్చిందా? ప్రవీణ్ మాటలకు హా, ఫుల్ క్లారిటీ వచ్చిందండి అని బదులిచ్చి అతనితో పాటు ఎంప్లాయీస్ క్యూబికల్స్ వైపు అడుగులు వేసింది. కాలింగ్ బెల్ మోగడంతో ఒడిలో ఉన్న ల్యాప్టాప్ పక్కన పెట్టి వెళ్ళి డోర్ తీసిన ఉదయ్ ఎదురుగా వర్ష విశ్వలను చూసి ఒక్క క్షణం షాక్ అయినా వెంటనే తేరుకొని, వర్ష, విశ్వ ఎలా ఉన్నారు, రండి లోపలికి అని నవ్వుతూ లోపలికి ఆహ్వానించాడు. విశ్వ చిన్న నవ్వు నవ్వగా, బాగున్నాను ఉదయ్, నువ్వెలా ఉన్నావు అంటూ లోపలికొచ్చిన వర్షకు బెడ్పై పడుకొని కళ్ళు మూసుకొని సాంగ్స్ వింటున్న ఆదిని చూడగానే దుఃఖం పొంగుకొచ్చింది. ఆది, ఎవరొచ్చారో చూడు అంటూ ఉదయ్ ఆదిని కుదుపుతూ లేపగా కళ్ళు తెరిచి చూసిన ఆది వర్షను చూసి షాక్ అయి బెడ్ మీద నుండి లేచి నిలబడ్డాడు. వర్ష అతని దగ్గరికి అడుగులు వేసి ఏడుస్తూ అతన్ని ఫ్రెండ్లీగా హత్తుకుంది. నిబ్బరంగా ఉండిపోయాడు ఆది. కొన్ని క్షణాలకు అతన్ని వదిలి కళ్ళనీళ్లు తుడుచుకుని, ఎలా ఉన్నావు ఆది అని అడిగింది. బాగున్నా వర్ష, నువ్వెలా ఉన్నావు అంటూ విశ్వ వైపు సందేహంగా చూస్తుంటే my husband విశ్వ అంది. హాయ్ బ్రో అని ఆదికి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకున్నాడు విశ్వ. యోగక్షేమాలు ఇంట్లో విషయాలు మాట్లాడుకున్నాక ఉదయ్ అందించిన టీ తాగేసి ఉదయ్ విశ్వ మాటల్లో పడిపోగా బాల్కనీలో కూర్చున్నారు ఆది వర్ష. నా మీద కోపంగా లేదా వర్ష? ఆమె మొహంలోకి తీక్షణంగా చూస్తూ అడిగాడు ఆది. వర్ష చిన్నగా నవ్వి, నీ వల్లే అభి పెళ్ళైందని అప్పట్లో కోపం ఉండేది. బట్ వన్స్ మా బావ నా లైఫ్లోకి వచ్చాక నీ మీద కోపం ఎగిరిపోయింది. దేవుడు అలా జరగాలని రాసిపెట్టాడు, జరిగింది. కొన్ని నెలలు నేను చాలా సఫర్ అయ్యాను ఆది. తర్వాత జరిగిందాన్ని యాక్సెప్ట్ చేసి మూవ్ ఆన్ అయ్యాను. ఆ టైంలో బావ పరిచయం నా లైఫ్ని మళ్ళీ బ్యూటిఫుల్గా మార్చింది. కంపెనీ స్టార్ట్ చేశాను. ఆ తర్వాత బావ ప్రేమతో అభిని పూర్తిగా మర్చిపోయాను. ఇప్పుడు బావ నేను లైఫ్ పార్ట్నర్స్గా, బిజినెస్ పార్ట్నర్స్గా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నాం అంది. Thank God. So మొత్తానికి హ్యాపీ అన్నమాట. నాకు చాలా సంతోషంగా ఉంది వర్ష, మీ ఇద్దరి జోడి చాలా బాగుంది అన్నాడు నవ్వుతూ. వర్ష చిన్నగా నవ్వి, నా లైఫ్ లాగే నీ లైఫ్ కూడా తప్పకుండా హ్యాపీగా మారుతుంది అది. నువ్వు గతం మర్చిపోయి మరో మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటే మేమందరం హ్యాపీ అంది. ఆది పేలవమైన ఒక నవ్వు నవ్వి ఊరుకున్నాడు.
వర్ష బాధగా నిట్టూర్పు విడిచి, ఇంతకీ హైదరాబాద్ ఎప్పుడు వస్తున్నావు అని అడిగింది. 1 మంత్లో వచ్చేస్తా వర్ష అన్నాడు. కాసేపు ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకొని లోపలికి వెళ్ళారు. అప్పటికే విశ్వతో కలిసి బయటికి వెళ్ళి మటన్ తీసుకొచ్చిన ఉదయ్ కర్రీ చేయడానికి మిర్చి ఆనియన్ కట్ చేస్తున్నాడు. ఉదయ్, ఈరోజు నేను వంట చేస్తా అంది వర్ష. నువ్వా? నీకు వంట కూడా వచ్చా వర్ష అని ఉదయ్ ఆశ్చర్యంగా చూస్తుంటే, పెళ్ళయ్యాక నేర్చుకున్నాను ఉదయ్, మటన్ బాగా చేస్తాను, కావాలంటే మా బావని అడుగు. ఏం బావా? అవును ఉదయ్, చాలా బాగా చేస్తుంది అన్నాడు విశ్వ. అలా అయితే ఓకే పదా, ఈరోజు నీ చేతి వంట టేస్ట్ చేసేద్దాం అని ఉదయ్ కిచెన్లోకి వెళ్ళగా అతని వెనకాల వెళ్ళింది వర్ష. వాళ్ళిద్దరిని చిరునవ్వుతో చూస్తున్న ఆది పక్కన వెళ్ళి కూర్చున్నాడు విశ్వ. ఇద్దరూ ఫ్యామిలీ గురించి, ప్రొఫెషన్ గురించి మాట్లాడుకుంటూ ఉండిపోయారు. ఎప్పుడు తెలిసింది వీడి గురించి? కర్రీ చేస్తున్న వర్షని చూస్తూ అడిగాడు ఉదయ్. నిన్ననే నిఖిల్ చెప్పాడు. ఇంత జరిగినా నాకెవరూ చెప్పలేదు, అందరూ నన్ను పక్కకు పెట్టారు కదా అంది వర్ష అలిగినట్టుగా. వాడు చెప్పొద్దన్నాడు వర్ష, అభి ఆరాధ్య పెళ్లి వల్ల మీరందరూ కూడా డిస్టర్బ్ అయి ఉన్నారు. ఈ విషయం తెలిసి ఇంకా డిస్టర్బ్ అవుతారని చెప్పనివ్వలేదు. ఇప్పుడు ఓకేనా మరి? ఆరాధ్యని మర్చిపోయి నార్మల్ అయ్యాడా? లేదు వర్ష, అస్సలు మర్చిపోలేకపోతున్నాడు. పదే పదే గుర్తు చేసుకుని తల్లడిల్లిపోతున్నాడు. దానివల్ల వాడి హెల్త్ కూడా ప్రాబ్లం అవుతుంది అన్నాడు బాధగా నిట్టూరుస్తూ. తన లైఫ్లోకి మరో అమ్మాయి వస్తే గానీ మళ్ళీ మామూలు మనిషి కాలేడు. వచ్చింది, కానీ వీడే దగ్గరికి రానివ్వట్లేదు. ఉదయ్ మాటలకు తల తిప్పి చూసి, నిజమా, ఎవరా అమ్మాయి అని అడిగింది వర్ష కుతూహలంగా. కృతి, మన జూనియర్ అమ్మాయి. వీడంటే కాలేజ్ నుండే పిచ్చి, కానీ వీడు తనని అర్థం చేసుకోవట్లేదు. అలాగా, ఏం కాదులే, ఎంత కఠినమైన హృదయమైనా జెన్యున్ ప్రేమకు కరిగిపోవాల్సిందే. కాకపోతే కొంచెం టైం పడుతుంది. కానీ నువ్వు రియల్ హీరో ఉదయ్. అందరినీ వదిలేసి ఇక్కడికొచ్చి ఆదిని జాగ్రత్తగా చూసుకుంటున్నావు. You are super hero side నుండి హత్తుకుంటూ అంది వర్ష. చిన్నగా స్మైల్ ఇచ్చాడు ఉదయ్. మాట్లాడుకుంటూ వర్ష లంచ్ ప్రిపేర్ చేయగా అందరూ కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తినేశారు. తిన్నాక తన బ్యాగ్లో నుండి టిఫిన్ బాక్స్ తీసి ఆది చేతికి అందించింది వర్ష. ఏంటిది వర్ష అడిగాడు ఆది సందేహంగా. నీ ఫేవరెట్ గులాబ్ జామున్ అంది చిన్నగా నవ్వుతూ. ఆది ఓపెన్ చేసి టేస్ట్ చూసి బాగుంది వర్ష అని ఇష్టంగా తింటుంటే చిరునవ్వుతో చూస్తూ ఉండిపోయింది. సాయంత్రం వరకు సరదాగా గడిచిపోయింది. టైం 6 అవుతుండగా వెళ్ళడానికి సంసిద్ధమయ్యారు వర్ష వాళ్ళు. బాయ్ ఆది, హెల్త్ జాగ్రత్త, will be waiting for your return అని హ్యాపీగా ఆదికి హగ్ ఇచ్చి బాయ్ ఉదయ్ అని బయటికి నడవగా ఇద్దరికీ హగ్తో బాయ్ చెప్పి వెనకే కదిలాడు విశ్వ. వాళ్ళిద్దరూ క్యాబ్లో వెళ్లే వరకు చూసి లోపలికి నడిచారు ఆది ఉదయ్. వర్షను చూసి చాలా హ్యాపీగా ఉందిరా, ఇద్దరిది సూపర్ జోడి నిశ్చింతగా నవ్వుతూ అన్నాడు ఆది. నువ్వు కూడా తనలా మూవ్ ఆన్ అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారా ఉదయ్ మాటలకు మౌనం వహించాడు ఆది. సరేలే, మొహం అలా పెట్టేకు పద అని నవ్వుతూ అతని భుజం చుట్టూ చేవేసి లోపలికి తీసుకెళ్లాడు ఉదయ్.
మహి చాంబర్ ఎదురుగా సోఫాలో కూర్చొని అతని కోసం ఎదురు చూస్తూ ఉంది వర్ణిక. మీటింగ్ ఫినిష్ చేసుకుని వస్తున్న మహిని చూసి లేచి నిల్చుంది. ఆమె వైపు చూసి కమింగ్ సైడ్ అంటూ మహి లోపలికి నడవగా లోపలికి వెళ్ళింది వర్ణిక. ఎలా ఉంది ఫస్ట్ డే ఆఫీస్? సీట్లో కూర్చుంటూ అడిగాడు. It's good sir అంది చిన్న నవ్వుతూ. గుడ్, రేపటి నుండి ఇలా చూడిదార్లో కాకుండా బిజినెస్ ఫార్మల్స్లో రా, పిఏవి కదా, అందరికంటే ప్రొఫెషనల్గా ఉండాలి అని చెప్పాడు. అంటే సార్ నాకు ప్యాంట్ షర్ట్లు వేసుకోవడం అలవాట్లేదు అంది మెల్లగా. ఓకే, నో ప్రాబ్లం, అయితే శారీలో రా అన్నాడు. శారీలోనా అని కళ్ళు తేలేసిన వర్ణిక, వాట్, శారీస్ కూడా అలవాట్లేదా అని మహి అడుగుతుంటే ఉంది లేదు అన్నట్టుగా తల నిలువుగా అడ్డంగా గుండ్రంగా తిప్పి వేసుకొస్తాను సార్ అంది. గుడ్ అని లేచి లాకర్లో నుండి 20K money తీసి ఆమెకు అందిస్తూ నీ షాపింగ్కి అన్నాడు. పర్లేదు సార్, నా దగ్గరున్నాయి అంది మొహమాట పడుతూ. ఫ్రీగా కాదు, నీ శాలరీలో కట్ చేస్తాను, తీసుకో అన్నాడు. ఆ మాట సబబుగా అనిపించి షాపింగ్కి తన దగ్గర కూడా ఎక్కువ మనీ లేకపోవడంతో అలాగే సార్ అని తలాడించి మనీ తీసుకుని బ్యాగ్లో పెట్టుకుంది వర్ణిక. ఇక వెళ్ళు, నేను మార్నింగ్ 9:30కి వస్తాను, ఆ టైంలోపు నువ్వు ఆఫీస్లో ఉండాలి. షూర్ సార్ అని తలాడించి వర్ణిక వెళ్ళిపోగా తన పనిలో పడ్డాడు మహి. హాయ్ రాన్నయ్య. లోపలికొస్తున్న అక్షయ్ని చూసి నవ్వుతూ ఎదురెళ్ళింది ఆరు. హాయ్ ఆరు, ఎలా ఉన్నాడు మా బుడ్డోడు? సూపర్, మీలాగే హైపర్ యాక్టివ్, అప్పుడే లోపల ఫైటింగ్ మొదలుపెట్టాడు అంది నవ్వుతూ. అక్షయ్ నవ్వుతూ సోఫాలో కూర్చోగా కిచెన్లోకి వెళ్ళింది ఆరు. ఈ రాక్షసి ఇంకా రెడీ అవ్వలేదా అనుకుంటూ నిత్యకు ఫోన్ చేశాడు. నిత్య ఫోన్ లిఫ్ట్ చేయగా, హలో నేను వచ్చేసాను, ఇంకెంత టైం పడుతుంది అని అడిగాడు. అయిపోయిందిరా, ఒకసారి రూమ్కి రా అంది. అలాగే అని ఫోన్ పెట్టేసి తన గది దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టగా డోర్ ఓపెన్ చేసి దాని వెనకే దాక్కుంది. ఏమైందే అలా దాక్కున్నావు, కొంపదీసి ఏం వేసుకోలేదా ఏంటి అన్నాడు అల్లరిగా. చిప్పోరా, వేసుకున్నాను కానీ ఇలాంటి డ్రెస్ నీ ముందు వేసుకోవడం ఫస్ట్ టైం అంటూ మెల్లిగా డోర్ వెనుక నుండి బయటకొచ్చి ఎలా ఉంది అని అడిగింది. ఆమె డ్రెస్ చూసి నోరెళ్ళు పెట్టాడు అక్షయ్. మోకాళ్ళ పై వరకు ఉన్న black colour one piece dress వేసుకుని, హై హీల్స్ వేసుకుని, హెయిర్ లీవ్ చేసి సూపర్ మోడర్న్ లుక్లో ఉంది. ఏంటి ఆ డ్రెస్, ఏం బాలేదా అడిగింది సందేహంగా చూస్తూ. బాలేదా అంటే బానే ఉంది కానీ ఆడుగా ఉందా? నిత్య మాటలకు ఆమె భుజాల మీద చేతులు వేసి తన కళ్ళలోకి చూస్తూ, ఆడుగా కాదు, ఫుల్ హాట్గా ఉన్నావు. పార్టీలో అందరి కళ్ళు నా హీరోయిన్ పైనే ఉంటాయి. నువ్వు నాకు మాత్రమే హీరోయిన్గా కనిపిస్తే ఓకే, కానీ అందరికీ అంటే అని అక్షయ్ అంటుంటే, హో హీరో గారు పొసెసివ్గా ఫీల్ అవుతున్నారా, సో క్యూట్ అని అతని బుగ్గలు లాగి, పార్టీకి ఫ్రెండ్స్ అందరూ ఇలాగే వస్తున్నారు, అందుకే ఇలా రెడీ అయ్యాను, నీకు నచ్చలేదంటే వేరే డ్రెస్ వేసుకుంటాను అంది.
నా కోసం నీ లైఫ్ స్టైల్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు నిత్య. ఆడుగా ఉండనంత వరకు నువ్వేది వేసుకున్నా అందమే, సో చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు అన్నాడు ప్రేమగా చూస్తూ. Thank you అని అతని నుదుటిపై ముద్దు పెట్టి వెళ్దామా అంది. అలాగే అని ఆమెతో పాటు బయటికి నడిచిన అక్షయ్ లోపలికొస్తున్న అభిని చూసి హాయ్ బావా అని నవ్వుతూ హగ్గిచ్చాడు. హాయ్ అక్షయ్, ఎక్కడికి వెళ్తున్నారు? ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉందన్నయ్య అంది నిత్య. అలాగా, అయితే కార్ తీసుకెళ్ళండి, లేట్ అవుతుంది కదా అని అక్షయ్ చేతికి కీస్ అందించాడు అభి. అలాగే బావా అని కీస్ అందుకున్నాడు అక్షయ్. జాగ్రత్తగా వెళ్ళిరండి అభి మాటలకు అలాగే అని తలాడించి అభికి ఆరుకి బాయ్ చెప్పి బయటికి వెళ్ళిపోయారు నిత్య అక్షయ్. వెళ్తున్న వాళ్ళ వైపే చిరునవ్వుతో చూస్తున్న ఆరుని చూసి మనం కూడా వెళ్దామా పార్టీకి అని నవ్వుతూ కళ్ళెగిరేశాడు అభి. ఏం వద్దులేండి, మీరు నాతో ఉంటే ఇంట్లో కూడా పార్టీనే నాకు అంటున్న ఆరుని మురిపంగా చూస్తూ వెళ్ళి రెడీ అవ్వు, డిన్నర్కి బయటికి వెళ్దాం, వెళ్ళక చాలా రోజులైంది కదా అన్నాడు. ఇప్పుడేం వద్దు అభి, వెళ్దామన్నాను కదా ఆరు, పద రెడీ అవుదాం అనడంతో సరే అని నవ్వుతూ లోపలికి కదిలింది. ఇద్దరూ రెడీ అయ్యి రెస్టారెంట్కి వెళ్లారు. తన గదిలో ఫోన్ చూస్తూ కూర్చున్న కృతి, కృతి కళ్యాణ్ గంభీరమైన వాయిస్కి ఉలిక్కిపడి ఫాస్ట్గా బయటికి పరిగెత్తింది. సీరియస్గా ఉన్న అతని ఫేస్ను టెన్షన్గా చూస్తూ ఏమైందన్నయ్య అని అడిగింది. అటు చూడు అని కళ్యాణ్ అనడంతో కళ్యాణ్ చూపించిన వైపు తల తిప్పి చూసిన కృతి ఎదురుగా ఉన్న వాటిని చూసి ఒక్కసారిగా షాక్ అయింది. కృతి ఎదురుగా ఏముంది, తనకి ఎలాంటి షాక్ తగలబోతుంది, మహి వర్ణికల మధ్య ఏం జరగబోతుంది, అభి ఆరుల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.